నువ్వు చిత్తకార్తె కుక్కోరా బాయ్. ఏడ దొరుకుతారా నీకు వీడియోలన్నీ? జల్దీ పంపించరా చూస్తా.
చూసి డిలీట్ చెయ్యి.
సరే. అరే ఒక్క నిమిషం ఉండరా, నా మరదలు తానానికి పోతుంది, మళ్ళీ చేస్తా.
పండగ చేసుకో.
ఓరి చిన్నముండ కొడక, ఏం చూస్తున్నావురా?
నా మరదలు నేను చూస్తా, నీకేంది నొప్పి?
చేసుకున్నాక చూసుకోరా, చూసినాక చేసుకోకపోతే.
అబ్బో ఏయ్ ముసలిదానా, నువ్వు నోర్మి.
ఒసేయ్ రాధా,
అరే మొగుడో లే.
ఏందే?
ఒంటి మీద జాకెట్ చింపేసేటోన్ని మగాడంటారు, బండ మీద చింపేసేటోన్ని ఏమనాలే?
ఏ చూసుకోలేదే, ఉతికేటప్పుడు సినిగిపోయి ఉంటుంది.
లేచి పిన్నిస్ పెట్టు. రాత్రి వణుకుడే, పొద్దుగల కూడా వణుకుడేనా?
గుచ్చుకుంటుందేమో అని.
మ్యారేజ్ అయినప్పటి సంది మీసం గుచ్చుకున్నదే లేదు, గీ పిన్నీస్ గుచ్చుకుంటుందా? పెట్టు పిన్నీసు.
ఎందుకు నవ్వుతున్నావే?
నీ సాకలు చదువుకు అర్థం కాదులే.
ఇంత అందంగా ఉంటావు, కొంచెం పౌడర్ వేసుకొని రెడీ అవ్వరాదే.
నేను రెడీ అయితే బట్టలేసేటోళ్ళందరూ విజిల్ చేస్తారు, నీకు ఓకేనా?
నీ ఎవ నీ నోట్లో నోరు పెట్టొద్దా?
నీ నోరు విజయ్ దేవరకొండ నోరు మరి నాకేయడానికి.
తిన్నమ్మ.
ఈ గొంతు ఎక్కడ విన్నారా?
మా ఇండ్లల్లదైతే కాదు సార్.
నాకు తెలిసినంత వరకు అయితే ఇది మన ఊరోని వాయిస్ కాదు సార్.
తెలియదు సార్.
తెలుసా ఈ గొంతు?
ఈ గొంతు విన్నావా
నువ్వు విన్నావా?
తెలీదు.
నువ్వు?
ఎందుకని ఎందుకని చెప్పు.
తెలియదు.
వినలేదండి.
రాధా, ఈ గొంతు ఎక్కడో విన్నట్లుంది కదే.
అవును సార్.
వారు చందు, ఆ సాంబడు బెంచోదని ఎక్కువ వాడతాడు కదరా.
వాడేదేందన్నా, గది ఆడిగుంతలోనే ఉన్నది. ఆ ఒగ్గు కథ వల్ల సరిగ్గా నిమిత్తలేదు గంతే.
అరే దొబ్బకండి సార్. అరే అరే ఇరుడు సార్, నేనేం చేసినా సార్? అన్నా అన్నా నేను తెలుసు కదే, చెప్పే.
రై కూర్చోబెట్టరా.
వినిపించు.
మొన్న మాధవి కూడా గిట్లనే అంది. గిట్లా అడ్డు తిరిగినందుకే సంపినా.
రై ఎట్లనే మాట్లాడు.
ఆ- ఆ వాయిస్ నాది కాదు సార్.
కానీ
మొన్న మాధవి కూడా గిట్లనే అంది.
గట్టిగా.
మొన్న మాధవి కూడా గిట్లనే అంది.
బోల్డ్గా.
మొన్న మాధవి కూడా గిట్లనే అంది.
వాయిస్ రికగ్నైజ్ అయితలేదు sir. Not same, too much noise.
Noise and noise. Technology ఎక్కడుంది, మనం ఎక్కడున్నాం?
హెడ్ క్వార్టర్స్ నుంచి అప్డేటెడ్ సాఫ్ట్వేర్ తెచ్చాం సార్. వేవ్ కూడా మ్యాచ్ అవ్వట్లేదు.
ఏంది సార్, సాక్ష్యాలతో పట్టుకోవాల్సిన వాడిని సాఫ్ట్వేర్తో పట్టుకుంటున్నారా? ఏంటి సార్ ఇది? I'm lawyer Cherala Kumaraswamy. ఆ రెండు మర్డర్లు జరిగిన రోజున సాంబడు అసలు ఊళ్ళోనే లేడు. పెళ్లి వీడియోలు తీయడానికి పెగడపల్లికి వెళ్ళాడు.
అవును సార్.
ఇదిగోండి సార్ విట్నెస్.
పోరా.
Sir, what is this? ఎంక్వైరీలో ఉన్నాం కదా.
వాడుండే ఇల్లే కాదు, వాడు తాగే ప్లేసు, తినే ప్లేసు, కూర్చుండే ప్లేసు తెలుసు నాకు. పోనాయి.
దయా.
సార్.
వాడి మీద దయ చూపించొద్దు. Follow him.
Yes sir.
See, I want this murder investigation to be closed immediately.
Okay sir, అన్ని కోణాల్లోనూ ఎంక్వైరీ చేస్తున్నాం సార్.
ఆ క్రిమినల్ గురించి ఏం తెలిసినా అప్డేట్ చేయండి.
చిన్న క్లూ దొరికిన అప్డేట్ చేస్తాం sir.
All right, go ahead.
అలాగే సార్.
మనం పట్టుకోవాల్సింది తల కాదు సార్, క్రిమినల్ని.
ఎట్లా పట్టుకోమంటారు? ఆ? ఎట్లా పట్టుకోమంటారు సార్? క్రిమినల్ ఏదైనా ఆధారం విడిచిపెడితే కదా. డెడ్ బాడీ తాలూకు నెయిల్స్ కలెక్ట్ చేసి, సెమన్ వెజనల్ స్వాబ్స్ని కలెక్ట్ చేసి, ఇంకేం చేయాలి భయ్యా? పరీక్షలు రాసొచ్చుడు కాదు సార్, ఎఫ్ఐఆర్ రాసి ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది నొప్పేందో.
సార్, మనం ఇప్పటిదాకా రెగ్యులర్ ఎంక్వైరీనే చేసాం. టెక్నాలజీ చాలా డెవలప్ అయింది సార్. దాంతో మనం డిఎన్ఏ టెస్ట్ ఎందుకు చేయించకూడదు?
ఏంది డిఎన్ఏ టెస్టా? ఏం మాట్లాడుతుండ్రు సార్? మొన్న గిట్లనే కరీంనగర్ మానేరు డ్యామ్ కింద ఓ పిల్లని రేప్ చేసి చంపిండ్రు. క్రిమినల్ని పట్టుకోవటానికి డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఆరు నెలల దాకా రిజల్ట్ రాలా తెలుసా?
అన్ని కేసుల్లో అలా జరగవు సార్. మన దగ్గర ఉన్న ఎవిడెన్స్ అన్నిటినీ కోర్టులో ప్రొడ్యూస్ చేసి పర్మిషన్ తీసుకొని డిస్ట్రిక్ట్ కమిషనర్ రెఫరెన్స్తో మనం హైదరాబాద్ ఫారెన్సిక్ ల్యాబ్లో టెస్ట్ చేపిస్తే వారం పది రోజులలో మనకు రిజల్ట్స్ వచ్చేస్తాయి.
ఒక క్రిమినల్ని పట్టుకోవటానికి ఊరు మొత్తం డిఎన్ఏ టెస్టులు చేస్తారా? చెప్పుండ్రి సార్, చెప్పుండ్రి, అడుగుతున్నా కదా.
సార్, టోటల్గా ఓదెలాలో ఆరు వేల మూడు వందల ఇరవై రెండు మంది ఉన్నారు. అందులో ఆడాళ్ళు, ముసలాళ్ళు, పసిపిల్లలు అందరూ కలిపి నాలుగు వేల యాభై మూడు మంది. ఇక మిగిలింది రెండు వేల రెండు వందల అరవై తొమ్మిది మంది. ఈ కేసు స్టార్ట్ అయినప్పటి నుండి మనకున్న ఒకే ఒక్క ఆధారం క్రిమినల్ స్లిప్పర్స్ సైజ్ టెన్. ఈ సైజ్ ఫుట్వేర్ వాడాలంటే his height must be in between five ten to six one. And మనకు వచ్చిన swab and D N A test results ప్రకారం the criminal age is around twenty five to thirty. ఈ ఏజ్ వాళ్ళని తీసుకొచ్చి మన దగ్గర ఉన్న ఫుట్వేర్ సైజ్ మ్యాచ్ చేస్తే హార్డ్లీ పాతిక మంది ఉంటారు. ఈ ఇరవై ఐదు మందికి మనం టెస్ట్ చేపిస్తే క్రిమినల్ ఎవరో ఈజీగా పట్టుకోవచ్చు.
సూపర్ సార్, అందుకే మీరు ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చారు సార్.
అలా కన్విన్స్ చేసి ఊర్లో ఇరవై ఐదు మంది నుంచి శాంపిల్స్ కలెక్ట్ చేసి ల్యాబ్కి పంపించాను. ల్యాబ్ రిపోర్ట్స్ రావడానికి పది రోజులు పడుతుంది. ఈలోపు ఊళ్ళో ఇంకో తప్పు జరగకుండా చూడాలనుకున్నాను. కానీ
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే అన్న.
ఏంద్రా వారి మహేషు, వారానికి ఒకసారి మల్లన్న గుడికి పోయినట్టు గీ స్టేషన్కి వచ్చుడేంద్రా?
ఏ ఊర్లో ఏ దొంగతనం జరిగినా నన్నే ఎత్తుకొస్తుర్రా అన్న.
గీ స్టేషన్లో రోకల్ బండకి బాగా ముద్దొచ్చినట్టున్నావురా.
వీడికి పరాశకాలు ఎక్కువైనరా. నెక్స్ట్ ఈడి బుల్లెట్కి పెడదాం స్పాటు.
నమస్తే సర్పంచ్ సాబ్.
నమస్తే ఎస్ఐ సాబ్.
తినాటు అన్నకి అల్లం చాయ్ చెప్పు.
సార్. అట్లనే సార్.
ఏ చాయ్కి ఏమొద్దన్నా, కాడిచ్చుకుంటూ ఇంటింటికి అదే చాయ్ తాగుడా, ఏ పేల్చుకొత్తాంది.
కూసో సర్పంచ్ సాబ్. చెప్పండి సాబ్.
వచ్చే ముప్పయో తారీఖు నా బిడ్డ ప్రియమ్మది పెళ్ళి. స్టేషన్కి తాళం పెట్టొచ్చి తలకాయ కూర తినిపోవాలంతా.
తప్పకుండా.
ఈ టైంలో రిస్క్ ఎందుకండి?
పెళ్ళికి రిస్క్ ఏమున్నది, వానకాలం అయిపోయింది కదా.
కానీ ఊళ్ళో వరుసగా పెళ్ళైన ఆడపిల్లలు కూడా.
అర్థమైంది, ఆపు. గాడపిల్లల అలగ్, మా పిల్ల అలగ్. నేను ఇరవై ఒకేళ్ళకే సర్పంచ్నైనా, ఇప్పుడు నాకు నలభై ఐదేళ్ళు. ఈ ఊళ్ళో నా మీద నామినేషన్ వేసేటోడే లేడు. ఊళ్ళో నా ఇంటికెళ్ళి కన్నెత్తి చూసే దమ్మున్నోడే లేడు. గసుంటిది నా బిడ్డ మీద నా.
I can completely understand your reputation sir. కానీ క్రిమినల్ ఇంకా దొరకలేదు. ఊళ్ళో వాళ్ళందరూ కొన్ని రోజులు వెడ్డింగ్స్ పోస్ట్పోన్ చేసుకుంటే మంచిదని మా ఒపీనియన్.
ఎందుకు సార్ భయం భయంగా పెళ్ళిళ్ళు?
చూడ్రా తమ్ముడు, భయం అనేది గీ తుపాకీ లాంటిది, ధైర్యం అనేది ఈ తూటా లాంటిది. గిది చేతిలో ఉన్నప్పుడు గిదేం పిక్తా చెప్పు. మీది ఆంధ్రాని విన్నా, తెలంగాణలో బగారా బాగుంటుంది, బొక్కలేసుకొని బుక్కటి తినేళ్ళు. పోయొస్తా ఎస్ఐ సాబ్.
మంచిది సార్.
సార్, గిది సేతులుంటే గిదేం బీక్తుంది అన్నాడు కదా, అసలు గిదే లేకపోతే సేతిలో ఉన్నదేం బీక్తుంది సార్?
హలో,
సార్ పెళ్లి గురించి ఇంకొకసారి ఆలోచించండి
నాకు ఇంకొకసారి ఫోన్ చేసే ముందు మీరోసారి ఆలోచించండి.
సార్. సార్ యాక్చువల్గా.
ఎలా ఉన్నానక్క?
మస్తు మంచిగా ఉన్నాము.
Thank you.
గామెవరు?
నా బెస్ట్ ఫ్రెండ్, సిటీ నుంచి వచ్చింది.
మేడం ఒకసారి ఇటు చూడుర్రి.